కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గురించి ఇష్టారాజ్యంగా మాట్లాడితే తాట తీస్తామని కావలిపట్నం ముస్లిం మైనార్టీ నేతలు పేర్కొన్నారు. కావలిపట్నంలోని షాదీ మంజిల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ముస్లిం మైనార్టీ నేతలు మాట్లాడుతూ, కావలి MLA గురించి కొంతమంది ముస్లిం మైనార్టీ నేతలు ఇష్టారాజ్యంగా మాట్లాడారని, వారికి త్వరలోనే బుద్ధి చెబుతామని హెచ్చరించారు. వారు కావలికి రావాల్సిన అవసరం లేదని, తామే నెల్లూరుకు వచ్చి వారి పని పడతామని హెచ్చరించారు. కావలిలో జరుగుతున్న అభివృద్ధి చూసి తట్టుకోలేకే విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. త్వరలోనే వారికి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
కొందరు వైసీపీ నాయకులు, మైనార్టీ నాయకులు మాట్లాడడం జరిగింది. అసలు కావలిలో మా కావ్య కృష్ణారెడ్డి గురించి కనుక్కొని మీరు మాట్లాడాలి. ఎందుకంటే ఆయన ముస్లింకు చేస్తున్న సేవల గురించి, ఆయన ముస్లిం సమస్య ఏమున్నా ముందుకు వచ్చి ప్రతి మనిషికి తీసుకెళ్ళి ఏం కావాలో మీకు ఏముంది ముందుకు వచ్చి నడిపిస్తున్న ఏకైక నాయకుడు ఎవరంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు. కావలి ముస్లిమ్స్కి అండగా నిలబడి చేస్తున్నారు. నీకేమైనా డౌట్ ఉంటే సమీర్ ఖాన్, కావలికి వచ్చి మీ మైనార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ నీకు డబ్బులు లేకపోతే చెప్పు, కళ్యాణ మండపం పెట్టిస్తాను. వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ పిలిపించుకో, అందరు పెట్టుకుని కూర్చుని ప్రెస్ మీట్ పెట్టి కావల్లో కావ్య కృష్ణారెడ్డి గారు ఎట్లాంటి మనిషి, మాజీ MLA Pratap Kumar Reddy ఎట్లాంటి మనిషి, వాళ్ళిద్దరిని కలిసి మాట్లాడి, నువ్వేం మాట్లాడి తెలియకుండా ఏమీ తెలియకుండా నెల్లూరులో కూర్చుని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేసిన తప్పు కావలికి రావడం, చంద్రశేఖర్ రెడ్డి కావలికి రావడం తప్పు. ఎందుకంటే మా కావ్యకృష్ణారెడ్డి గారు ఏం తప్పు చేశారని మీ నెల్లూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ పీకుదానికి వచ్చారు చెప్పండి నాకు. దానికి సమస్య చెప్పండి, ముందు క్వశ్చన్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి. గోవర్ధన్ రెడ్డి గారు కావలికి వచ్చి మా MLA గురించి విమర్శలు చేశారు, ఎందుకు చేశారు? మాజీ MLA తప్పు చేశారు, నలుగురిని రౌడీ షీటర్ని పెట్టించి మా MLA గారిని మర్డర్ చేయడానికి చేశారు. దానికి నువ్వు సబ్జెక్టు మాట్లాడకుండా ఏం చేయకుండా మాజీ MLA మంచోడు, నీ ఫ్రెండ్ ఉంటే నీకు మంచోడు, కానీ సమాజానికి మంచోడు కాదు మాజీ MLA Pratap Kumar Reddy. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను ఒక మాట చెప్తున్నాను, మా MLA గురించి నీకు శుద్ధి శుద్ధి ఉంటే మా MLA గురించి కావలి టౌన్లో రా, మాట్లాడతాం. మాజీ MLA గురించి మాట్లాడతాం, మా కావ్యకృష్ణ గురించి మాట్లాడతాం. ఎవరు మంచోడు ఎవరు చెడ్డోడు అని నిలిపించుకుందాం. అంతేగాని నెల్లూరులో కూర్చొని బ్రహ్మానందం అంటావు, ఇది అంటావు, దొంగ అంటావు, ఇది అంటావు. రే సమీర్ ఖాన్, నువ్వు పెద్ద బచ్చగడివి, నువ్వు పెద్ద బచ్చగడివి. నువ్వు మాజీ MLA దగ్గర భిక్ష పెడితే బతికే నా కొడుకు నువ్వు.
ఈరోజు నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు నీకు లేదురా. ఎంతసేపుకి దొంగ ఓట్లు, దొంగ ఓట్లు, దొంగ ఓట్లు, ఈవీఎంతో గెలిచాము అని చెప్తున్నావు. అరే, ఈవీఎంతో గెలవాలనుకుంటే కావాలి 31,500 చిల్లర ఓట్లతో మా ఎమ్మెల్యే గెలిస్తే, మీ మాజీ ఎమ్మెల్యే 2 సార్లు గెలిచాడు, దాని ఈవీఎం మీద గెలిచాడా చెప్పు, దానికి సమాధానం. అంతే, మా ఎమ్మెల్యే గెలవగానే ఈవీఎంలో చెప్తున్నాం, మా గవర్నమెంట్ రాగానే ఈవీఎంలో చెప్తున్నాం. 2019లో మీ గవర్నమెంట్ వచ్చింది, ఈవీఎంతో వచ్చిందా? దానికి నువ్వు ఒప్పుకుంటున్నావా ఈవీఎం అని? అరే ఈవీఎంలో వచ్చి ఇవి వచ్చి ఇవి వచ్చి అని చెప్పి తల నీకు మెంటలు వచ్చిందేమో. నెల్లూరు హైదరాబాద్లో ఎర్రగడ్డ హాస్పిటల్ ఉంది, పిచ్చి హాస్పిటల్, దాంట్లో వెళ్ళి జాయిన్ అవ్వు. నువ్వు ముందు ఏం మాట్లాడుతున్నావో ఏం మాట్లాడలేదో నీకు అర్థం కావట్లా. అసలు కావ్య కృష్ణారెడ్డి గురించి నువ్వు మాట్లాడుతూ నీ మెంటలు ఎక్కిపోయింది. ఎందుకంటే నువ్వు చెంచాగా తిరుగుతున్నావు, మాజీ ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు, ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి ఆయన దగ్గర ఏదో ప్యాకేజ్ తీసుకోవడానికి ఏదేదో మాట్లాడుతున్నావు రా సమీర్ ఖాన్. నీకు చెప్తున్నా ఖబర్దార్, ఈసారి నుంచి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఏమైనా మాట్లాడావా? నేను మాట్లాడి మా బాలకృష్ణ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎర్రగడ్డలో చేర్పిస్తాను నిన్ను, చెప్తున్నా, దీన్ని హెచ్చరిస్తున్నాను. ఇంకోసారి నుంచి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడావా నాలుగు కోస్తా, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్.
వీడియోలు తీసి నేను వస్తా మీ ఇళ్లలో వచ్చి కెమెరాతో నేను సెల్తో వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? నేను జరిగింది ఒకటే, తప్పుగా అనుకోట్లా. మా ఇళ్ళలో కానీ మా ఏదైనా కానీ వచ్చి మీరు మీ ఇళ్ళలో వచ్చి వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? అట్లాగే మేము ఒకటే చెప్పాం, కోరి ఉంది, అది ఏదన్నా బిజినెస్ పరంగా ఏదన్నా వచ్చి మీ డ్రైన్ కుమారాలు పంపించారా లేదా? ఎమ్మెల్యే ఎవరు? ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆయన ఏడున్నాడు పాపం తెలియదు. ఆయన స్విచ్ ఆఫ్ చేసుకొని ఆయన ఏంది ఆయన పెద్ద గౌరవవంతులు అది అంటారు కదా, దమ్ముంటే రమ్మను, వచ్చి కూర్చోమను. మీ అందరి చేత ఎందుకు మాట్లాడేది అంటే కావల్లో ఎవరు వైసీపీ లేదు, ఇంకా కావల్లో వైసీపీ చచ్చిపోయింది కాబట్టి మీరు <clears throat> మీ సహకారం తీసుకుని నెల్లూరులో మాట్లాడుతున్నారు మీరంతా. అసలు మీరు ఎవరురా స్వామి? అయ్యా సమీర్ ఖాన్, నువ్వు వాళ్ళకి చీటింగ్ చేసి వీళ్ళకి చీటింగ్ చేసి డబరాల్లో చెంచాల్లో ఉండేవాడు నువ్వు. నువ్వు కూడా మా కావ్య కృష్ణ గురించి మాట్లాడుతున్నావే. ఈరోజు నువ్వు మీరంతా రండి, మేము కూడా వస్తాం, కలిసిమెలిసి ఉందాం. చూసుకోండి డెవలపింగ్. కావల్లో 10 సంవత్సరాలు చేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి ఏం చేశాడు, 1.5 సంవత్సరంలో కావ్య కృష్ణ ఏం చేశాడు మీరు చూసుకోండి. ఇవన్నీ వాస్తవాలు చెప్పకుండా అసలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారో, అసలు మీరు ఎందుకు రావాలో, అసలు మా కావలి గురించి మీరేంది మాట్లాడేది? ఇక్కడ వైసీపీలో నాయకులు లేరా?
ముస్లిమ్స్ని పెట్టారు, వేరే వాళ్ళ చేత మాట్లాడండి. ఇవన్నీ వద్దు సమీర్ ఖాన్, నీకు గతంలో కూడా చెప్పాం, వచ్చి మాట్లాడాం, అప్పుడు కూడా వార్నింగ్ ఇచ్చాం నీకు, ఏమని? తాటా తీస్తామని. నువ్వు రాబల్లా, మేము వస్తున్నాం, మేము వస్తాం, మేము వస్తాం, 2-3 రోజులు వస్తామయ్యా సమీర్ ఖాన్. మస్తాన్ వాడు మస్తాను, వాడు ఒక రౌడీ షీటు, ఆయన ఒక రౌడీ షీట్, అంత ఇక్కడ రౌడీ షీట్లతో అయిపోయింది పని. అక్కడ రౌడీ షీట్లతో మాట్లాడిస్తున్నాడు ప్రతాప్ కుమార్ రెడ్డి. అసలు ప్రతాప్ కుమార్ రెడ్డి ఏడున్నాడు? Phone switch off. సరే, ఆయన పెద్ద మర్యాద మనుషులు అని చెప్తున్నారు కదా, రమ్మను. మగోడైతే కావల్లో కూర్చొని కావల్లో ప్రెస్ మీట్ ఇవ్వనయ్యా, మీరంతా రండి. కావల్లో లేరా వైసీపీ వాళ్ళు? కావల్లో చచ్చిపోయింది వైసీపీ. అయ్యా మేము ఒకటి చెప్తున్నాం, పద్ధతిగా చెప్తున్నాం, మాకు కూడా తెలుసు పౌరుషాలు మాకు కూడా ఉన్నాయి. మీరేం చెప్తున్నారు? మా వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు, మా వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు అని చెప్తున్నారు. నేను ఒకటి చెప్తున్నా, మీరెందుకు అసలు మీరెందుకు పూసుకుంటున్నారు? కావల్లో అభివృద్ధి జరుగుతుందా లేదా వచ్చి మీరు కళ్ళతో చూడండి. మీరు చూసిన తర్వాత మాట్లాడండి. ప్రతాప్ కుమార్ రెడ్డి 10 సంవత్సరాలు ఏం చేశాడు, 1.5 సంవత్సరంలో కావ్యకృష్ణ ఏం చేశాడు మీరు కనుక్కోండి. అంతేగాని సమీర్ ఖాన్, మస్తాన్, మీ ఆయన ఎవరు, సిద్దిక్, మీరంతా వచ్చి కళ్ళు ఉండగా మీకు చూడండి వచ్చి పద్ధతిగా చెప్తున్నాం. ఎందుకంటే ప్రెస్ మీట్లో మాట్లాడడం మాకు కూడా తెలుసు ఎట్లా మాట్లాడాలో, కానీ ప్రెస్ మీట్లో అట్లా మాట్లాడకూడదు చెప్పి చెప్తున్నాం. మీ కాడికి వస్తాం మేము, మీరు టోల్గేట్ దాట రావల్లా, మేమే నెల్లూరుకు వస్తాం, మీ ఇళ్ళ కాడికి వస్తాం, మీ ఇంటికి వచ్చి వీడియో తీస్తాం. నువ్వు ఒప్పుకుంటావా? మీరు ఒప్పుకుంటారా చెప్పండి అయ్యా. మీ ఇళ్ళ కాడ వచ్చి మీరు నిద్రపోతున్నప్పుడు, మీరు ఇళ్ళలో ఉన్నప్పుడు వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? జరిగింది అదేగా. 10 సంవత్సరాలు శాసనసభ్యులు చేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి, నీకు అసలు జ్ఞానం అనేది ఒకటి ఉందా? మీరేందా పంపించేది? ఆడ అన్నం జరుగుతుంది, మైనింగ్ జరుగుతుంది, మైనింగ్ ఆఫీసులు ఉన్నారు, వాళ్ళని పంపించండి. సిగ్గు లేకుండా మన 87 రోజులు కాకాని గోవర్ధన్ రెడ్డి 87 రోజులు జైల్లో ఉండి మళ్ళీ ఆయన చంద్రశేఖర్ అంట, ఆయన వాళ్ళు వచ్చి సిగ్గు లేకుండా మీరు ఖండియాలి. మీరు ప్రతాప్ కుమార్ రెడ్డి ఎట్లా చేస్తావా, నువ్వు ఎట్లా పంపిస్తావా వాళ్ళ ఆస్తుల మీద వాళ్ళ స్థలాల మీద అని చెప్పి మీరు ఖండియాలి. ఖండియకుండా దాని గురించి వచ్చి మీరు మాట్లాడుతున్నారే, అది తప్పా కాదా చెప్పండి. మళ్ళీ ముస్లిమ్స్ వాడెవరు, వాడిని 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 అంటే కావాలి నెల్లూరులో, కావల్లో లేదులే వైసీపీ వాళ్ళు, నెల్లూరులో కూడా ఎవరు వైసీపీ వాళ్ళు ఎవరో మన ముస్లిమ్స్లనే వాడుకుంటారు మీరు. మీరు ఎందుకు మీకు వాస్తవాలు తెలుసుకోండియా. ముస్లిమ్స్ అంటే ఒక ఇమాన్, మీ ఇళ్ళ కాడ వచ్చి నుంచుంటేనే మీరు కోప్పడతారే, వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? అది అందుకని ఏమైనా ఉంటే రండి, లేదంటే మమ్మల్ని పిలువని మేము వస్తాం, వాస్తవాలు చెప్తాం భాయ్, వాస్తవాలు చెప్తాం, చూసుకుందాం. అది.
నిన్న వైసీపీ మహిళ, ఒక మహిళ మాట్లాడింది. ఆమె వాణి అంటాం పేరు. ఆమె చెప్తుంది, ఒక ముస్లిమ్స్ మహిళగా కూర్చొని అక్కడ బుర్ఖా లేకుండా కూర్చుంది, ఆమె ఒక మహిళేనా అని అడుగుతున్నారండి వాళ్ళు. వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు కూడా అడుగుతున్నారు. ముస్లిమ్స్ మహిళ అంటే బుర్ఖా వేసుకోవడమే కాదండి, పద్ధతిగా ఉండేవాళ్ళమండి మేము. ఇంకోటి వచ్చి మహిళ ముస్లిమ్స్ అంటున్నారు కదా, అది మా బ్లడ్లోనే ఉంది, ఆమె తెలియదేమో. ఇంకో వాళ్ళు నిన్న కూర్చొని వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు అసలు వాళ్ళ నాయకుడు, వాళ్ళని కూర్చోబెట్టిన నాయకుడు ఓనమాలు చదవని రోజునే మా తాతయ్య గారు, మా తండ్రి గారు, మా తల్లి గారు వాళ్ళు ఎక్స్ కౌన్సిలర్ అండి. వాళ్ళ ద్వారా రాజకీయాల నుంచి వచ్చాను నేను. నేను ఒక రాజకీయ మహిళ, ఒక రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చిన మహిళని. నా బ్లడ్లోనే రాజకీయం ఉందండి. ఏదో చెనక్కాయలు అమ్ముకొని, ఏదో టోల్ ప్లాజా దగ్గర టికెట్లు అమ్ముకొని అట్లా వచ్చామంటున్నారండి. మేము అట్లా వచ్చేవాళ్ళం కాదమ్మా. అట్లా నువ్వు వచ్చావేమో, కోటమిట్టలో నీ గురించి మాకు చాలామంది చెప్పారు. అట్లా వచ్చిన మహిళలైతే మేము కాదమ్మా. మేము ముస్లిమ్స్గా గుర్తించి మా ఎమ్మెల్యే మాకు ఈ పదవి ఇచ్చారు. మా ఎమ్మెల్యే మీ నాయకులకి, అంటే మీ నాయకులకు ఎవరు, మంత్రి అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి సవాల్ విసిరారు. సవాల్ వాళ్ళు చెప్పాలి, అంతేగాని పేటీఎం బ్యాచ్ లాగా మీరు కూర్చొని మీరేంటమ్మా అసలు మాట్లాడుతున్నారు? అసలు మీరు మాట్లాడే రైట్స్ అయితే మీకు లేదు. మా ఎమ్మెల్యే మాట్లాడింది మీ నాయకులతో, మీ నాయకులు చెప్పాలి, మాట్లాడాలి. ఏదైనా మాట్లాడితే మీరెందుకు కూర్చొని మాట్లాడుతున్నారు అక్కడ? మా నాయకుడు ఏంటి టోల్ ప్లాజా దాటొచ్చి ఏదో తలకాయలు కోస్తాము, అది కోస్తామంటున్నారమ్మా. రండి, ఎవరు తలకాయలు ఎవరు కోస్తారో చూద్దాం, రండి, మీరు టోల్ ప్లాజా దాటి రండి. మేము కుర్చీలు వేసుకునే అవసరం లేదు. మేము కుర్చీలు వేసుకుని మేము కూర్చొని ఉంటే మీరు నిలబడి చేస్తారేమో, టికెట్లు అమ్ముకుంటారేమో. మీ పేటీఎం బ్యాచ్ మీరందరూ అట్లా కూర్చొని టికెట్లు అమ్ముకుంటారేమో. ఇంకోటి, మా ఎమ్మెల్యే గురించి ఏదో కొడతాము, ఇరగదీస్తా ఏదో అంటున్నారు. మా ఎమ్మెల్యేని కొడతాము, ఎరగదీస్తాము ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు మా ఎమ్మెల్యేని మమ్మల్ని దాటి మీరు వెళ్ళాలి. మా ఎమ్మెల్యే దగ్గర రావాలంటే మా మహిళా టీం మొత్తం దాటి మీరు వెళ్ళాలి. మీరు వస్తామంటున్నారు కదా, రండి. నెల్లూరులో కూర్చొని ప్రెస్ మీటింగ్ పెడితే మీకేం రాదు. నెల్లూరులో కూర్చొని మీరు ప్రెస్ మీటింగ్ పెట్టి మీరు మాట్లాడితే మీకేమి రాదమ్మా.
నెల్లూరు జిల్లా మైనార్టీ నాయకులు కొంతమంది మాట్లాడడం జరిగింది. దానికి మేము కౌంటర్గా ఇవ్వడం జరిగింది. దానికి మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే, పాపం చిల్లర డబ్బుల కోసం ఆరాటపడే బ్యాచ్ అది. నెల్లూరులో ఎట్టుంటారంటే వీళ్ళందరూ పని పాట ఏముండదు వీళ్ళకి. మైనార్టీలు అని పేరు చెప్పుకునేది, మైనార్టీలకైతే ఒక్క పని కూడా చేయరు. ఆ జెండా వీధి కానీ, కోటమిట్ట కానీ, ఇలాంటి మన్సూర్ నగర్ కానీ, ఇలాంటి వారి దగ్గర పోతే పాపం మా మైనార్టీలు ఇంకా దుర్భరమైన జీవితం బ్రతుకుతున్నారు. వాళ్ళని మటుకు బాగు చేయరు. ఏదో ఇరగదీస్తాం, పగలు తీస్తాం, ఆ బయట ఏమో పల్లకిల మోత, ఇంట్లో చూస్తే ఈగల మోత, ఏముండదు. బిల్డప్ ఎక్కువ, బీటింగ్ తక్కువ. ఇలాంటి వాళ్ళకి కూర్చుని ఈరోజు ఏదో మాట్లాడుతున్నారు, ఎవరు అవసరం లేదు మేము వస్తాము అని ఛాలెంజ్ చేస్తున్నా. రేపు రండి, రేపు రండి 10 గంటలకి. మీకు దమ్ముంటే కావల్లో అడుగు పెట్టండి. కావ్య కృష్ణారెడ్డి గారి ఇల్లుని ముట్టడిస్తారా మీరా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు. మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నారు. మీ జగన్మోహన్ రెడ్డి బూతులు మాట్లాడొద్దన్నాడా? మీ పార్టీనే బూతులు పార్టీ. నోరు తెరిస్తే బూతులు, అబద్ధాలు, కబ్జాలు, కబ్జా చేయడం, సబ్జా తాగడం, అది మీ పని. మీరు కూడా మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వదిలిచ్చినట్టు ఉంటుంది. ఖబర్దార్, నేను ఒక మాట చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా రేపు 10 గంటలకు రండి, రండి, మేమంతా అక్కడే ఉంటాం. ఛాలెంజ్. మీరు మొగోళ్ళు అయితే రావాలి కావలికి, లేక మేము మొగోళ్ళం కాదు, మేము ఆడోళ్ళం, కొజ్జాలం అంటే రావద్దు.
9లో ఓడిపోతే మా ఎమ్మెల్యే గారు అండమాన్ వెళ్ళి దాంకోవాలన్నావు. మీ నాయకుడు ప్రతాప్ రెడ్డి ఇప్పుడు జరిగిన కేసులో ఎక్కడున్నాడో తెలుసా నీకా? మీ వాళ్ళకి అలవాటేమో జైల్లోకి వెళ్ళడం. అండమాన్ జైలు ఫేమస్. మీ నాయకులంతా జైల్లో ఉండి ఉండి శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండి ఉండి వచ్చిన వాళ్ళే నాయన. మీ నాయకుడు ఎక్కడ దాక్కున్నాడు అది చూడు ముందు. అండమాన్లో దాక్కో ఉన్నాడు, శ్రీలంకలో దాక్కో ఉన్నాడు, మలేషియాలో దాక్కో ఉన్నాడు, సింగపూర్లో దాక్కో ఉన్నాడు, నువ్వు లేదంటే నీ ఇంట్లో దాక్కో ఉన్నాడు. ముస్లింలకు ముస్లింలు మాకు గొడవలు పెడుతున్నావు అని అన్నావు. మాకు ఇక్కడ విభేదాలు ఎవరూ లేరు. మా కావల్లో వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, అందరం అన్నదమ్ముల్లా కలిసే ఉన్నాం. మాకు ఇక్కడ మేము మాట్లాడే మాటలు నిజాయితీ మాటలు ఉండబట్టే కావల్లో ఉన్న ఏ ముస్లిం నాయకుడు కూడా మమ్మల్ని విమర్శించలేక కూర్చొని ఉన్నాడు. ఈ రోజు నువ్వు వచ్చావు పెయిడ్ ఆర్టిస్ట్గా నెల్లూరు నుంచి వచ్చి ఏదో విమర్శలు చేయాలని చెప్పి కూర్చొని ముస్లింలు ముస్లిం గొడవలు పెడుతున్నాం, మేము బాయ్ బాయ్ అని చెప్పి అంటున్నాం. బాయ్ బాయ్ అయితే కావల్లో ముస్లింలు ఏ అగచాట్లు పడుతున్నారో తెలుసా నీకు? బుద్ధి జ్ఞానం ఉందా నీకు? కావల్లో అసలు బరియల్ గ్రౌండ్, శ్మశాన వాటిక, మా శ్మశాన వాటిక ఎంత దైన్య స్థితిలో ఉందో తెలుసా? దాన్ని అభివృద్ధి చేసే అధోగతి లేదు మీకు.